హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో చందన బ్రదర్స్ కూకట్పల్లి బ్రాంచ్లో ఉన్న లైట్ వెయిట్ లాంగ్ హారాల కలెక్షన్ చూద్దామండి. అండ్ అంతకంటే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఇప్పుడు చూపిస్తున్న మోడల్స్లో మీకు ఏదైనా డిజైన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకుంటే స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తానండి. మీరు వాళ్ళకి కాంటాక్ట్ చేసినట్టయితే ప్రైస్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారండి స్టోర్ వాళ్ళు మీకు. అండ్ స్టోర్ని విజిట్ చేసే ముందు కంపల్సరీ స్క్రీన్ షాట్ అనేది క్యారీ చేయండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ హారం అండి. డిజైన్ ఇలా ఉంటుంది, అమ్మవారి ప్యాటర్న్లోనే వచ్చిందండి ఈ హారం కూడా. చూడండి క్లియర్గా డిజైన్. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి, అమ్మవారి ప్యాటర్న్లోనే ఉంది పెండెంట్ కూడా. అండ్ బీడ్స్ హ్యాంగింగ్స్ వచ్చాయండి పెండెంట్కి. అండ్ పైన డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ దీని వెయిట్ వచ్చి 32.680 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. అండ్ స్క్రీన్ పైన కూడా మీరు చూడొచ్చు నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్. బ్యాక్ చైన్ అయితే రాదండి. అండ్ కంప్లీట్ డిజైన్ ఇలా ఉంటుంది, ఒకసారి చూడండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ హారం అండి. డిజైన్ ఇలా ఉంటుంది కంప్లీట్గా. అమ్మవారి డిజైన్ లేకుండా కావాలనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. And two sides flower design వచ్చిందండి మీరు చూసినట్టయితే. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి, gold మువ్వల్ హ్యాంగింగ్స్ వచ్చాయండి పెండెంట్కి. అండ్ పైన డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ దీని వెయిట్ వచ్చి 39.840 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. అండ్ ఇప్పుడు చూపించే హారాలన్నిటికి కూడా బ్యాక్ చైన్ అయితే రాదండి, మనం సపరేట్గా తీసుకొని అటాచ్ చేసుకోవచ్చు. లేకుండా ఇలా వేసుకున్నా కానీ ప్రాబ్లం ఏం లేదు, బాగానే ఉంటుంది. అండ్ కంప్లీట్ డిజైన్ ఇలా ఉంటుంది. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ హారం అండి. డిజైన్ ఇలా ఉంటుంది, కంప్లీట్గా స్టోన్ ప్యాటర్న్లో వచ్చిందండి ఈ హారం అయితే. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి, ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి పెండెంట్కి. మీరు క్లియర్గా చూసినట్టయితే బీడ్స్ హ్యాంగింగ్స్ కూడా వచ్చాయండి పెండెంట్కి. స్టోన్ ప్యాటర్న్లో ఇష్టపడే వాళ్ళు ఇలా ట్రై చేయండి, బాగుంటుంది హారం. అండ్ దీని వెయిట్ వచ్చి 32.158 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. అండ్ స్క్రీన్ పైన కూడా మీరు చూడొచ్చు నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ హారం అండి. డిజైన్ ఇలా ఉంటుంది, అమ్మవారు ఇంకా స్టోన్ ప్యాటర్న్లో వచ్చిందండి ఈ హారం అయితే కంప్లీట్గా. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి లక్ష్మీదేవి అమ్మవారితో. అండ్ బీడ్స్ హ్యాంగింగ్స్ కూడా వచ్చాయండి పెండెంట్కి మీరు చూసినట్టయితే. అండ్ పైన డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది. అండ్ దీని వెయిట్ వచ్చి 35.169 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. అండ్ స్క్రీన్ పైన కూడా మీరు చూడొచ్చు నెట్ వెయిట్ ఇంకా gross weight. And complete design వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే మీరు కామెంట్ సెక్షన్లో అడగొచ్చు, నేను రిప్లై ఇస్తాను.
అండ్ ఇది నెక్స్ట్ మోడల్ హారం అండి. డిజైన్ ఇలా ఉంటుంది. పీకాక్ ఇంకా అమ్మవారి ప్యాటర్న్లో వచ్చిందండి ఈ హారం అయితే. అండ్ టూ సైడ్స్ కాసుల డిజైన్ వచ్చిందండి. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి, పీకాక్ ఇంకా కాసుల డిజైన్తో. అండ్ బీడ్స్ హ్యాంగింగ్స్ కూడా వచ్చాయండి పెండెంట్కి. అండ్ పైన డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది. అండ్ దీని వెయిట్ వచ్చి 63.760 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. అండ్ స్క్రీన్ పైన కూడా మీరు చూడొచ్చు నెట్ వెయిట్ ఇంకా gross weight. And complete design ఇలా ఉంటుందండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి, ముత్యాల హారం. అండ్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి. 8 లైన్స్లో వచ్చిందండి ముత్యాలు, మీరు చూడొచ్చు క్లియర్గా ఇక్కడ. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి లక్ష్మీదేవి అమ్మవారితో. అండ్ బీడ్స్ హ్యాంగింగ్స్ కూడా వచ్చాయండి పెండెంట్కి మీరు చూసినట్టయితే. అండ్ పైన డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ దీని వెయిట్ వచ్చి 37.670 గ్రామ్స్ ఉందండి net weight. And complete design ఇలా ఉంటుంది. లైట్ వెయిట్లో హెవీ లుక్ కావాలనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి, బాగుంటుంది ఈ హారం అయితే. అండ్ ఇది లాస్ట్ మోడల్ హారం అండి. డిజైన్ ఇలా ఉంటుంది. ముత్యాలు ఇంకా అమ్మవారి ప్యాటర్న్లో వచ్చిందండి కంప్లీట్ హారం. అండ్ వీడియో ఎండ్ చేసే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్టయితే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ అంతే అండి ఈ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.